Hello hi అండి, ఈరోజు నేను మీకు రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో కమ్మని రుచికరమైన స్వీట్ చేసి చూపిస్తానండి. మనము ఈ స్వీట్ని చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక 2 స్పూన్స్ నెయ్యి వేసి కరిగించుకోవాలండి. నెయ్యిని కరిగించుకున్నాక అందులో పావు కప్పు మిల్క్ మేడ్ వేసుకోవాలి. మిల్క్ మేడ్ నెయ్యి రెండు కలిసిపోయేలాగా కాసేపు తిప్పుతూ ఉండాలి. నెయ్యిను మిల్క్ మేడ్ కలిసిపోయాక 1 కప్ milk powder కూడా వేసుకోవాలి. మిల్క్ మేడ్ milk powder రెండు కలిసిపోయి ఒక ముద్దలా అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. మీకు నా రెసిపీస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. అలాగే షేర్ చేసి ఒక లైక్ కూడా పెట్టండి. నా రెసిపీస్లో ఇప్పటివరకు మీకు నచ్చిన రెసిపీ ఏదైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలా ఒక ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ మిల్క్ తీసుకొని అందులో చిటికెడు పసుపును కలర్ కోసం వేసుకోవాలండి.
కావాలంటే కలర్ని
స్కిప్ చేయొచ్చండి. తర్వాత ఆ పాలలోనే ఇలాచి పొడిని కూడా వేసుకోవాలి.
చిటికెడు ఇలాచి తర్వాత
తర్వాత ఆ పాలను స్వీట్లో వేసి మరొకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కూడా స్వీట్లో మొత్తంగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్వీట్ని చల్లారనివ్వాలి. స్వీట్ చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని స్వీట్ని పిండిలా కాస్త కలుపుకోవాలి. తర్వాత స్వీట్ని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోండి.
ఇలా రెడీ చేసుకున్న ఉండలను ఒక్కొక్కటిగా తీసుకొని సిలిండర్ షేప్లో ఒత్తుకోవాలి. తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చండి. నేను చూపిస్తాను. ఫస్ట్ దానికి నేను బాదం మధ్యలో పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా చేశాను చూడండి. ఈ స్వీట్స్ చూడ్డానికి ఎలా ఉన్నాయో తినడానికి కూడా అంత స్వీట్గా కమ్మగా ఉంటాయండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను దీనికి పంప్కిన్ సీడ్ పెట్టానండి. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తోని పెట్టుకోవచ్చండి. ఇలాగే అన్ని స్వీట్స్ రెడీ చేసుకోవాలి. ఇక మన కమ్మని రుచికరమైన స్వీట్ రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.